అన్ని కుల సంఘాలు కుల సంఘాలు పెట్టుకున్నట్టే, అన్ని కళా సంఘాలలో కళా సంఘాలు పెట్టుకుంటున్నట్టే యాదవరాజులనే నమ్ముకొని ఒగ్గు కథలు చెప్పుకుంటా ఊరూరు తిరిగే మందయిచ్చ కళాకారులు కూడా సంఘం పెట్టుకున్నారట. అసలు రాష్ట్రంలో వాళ్ళు ఎంతమంది ఉండ్రు, ఎవరెవరు ఎన్నుకున్నారో అరుచుకుందాం పని. మందయిచ్చ కళాకారులారా, ఏం తీర్మానం చేసిర్రు?
తెలంగాణ రాష్ట్ర మందహెచ్చు కళాకారుల సంఘం నూతన కమిటీ ఈరోజు హనుమకొండ నందు పబ్లిక్ గార్డెన్లో నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది.
తాతలు తండ్రుల వారసత్వంగా వస్తున్న ఒగ్గు కళను నమ్ముకొని ఎన్ని దినాల కోలే రాష్ట్రంలో ఉన్న యాదవరాజుల ఇండ్లకు పోవుకుంటా ఒగ్గు కథలు చెప్పుకుంటా యాదవుల ఇండ్లు సల్లంగా ఉండాలి, పాలు వంగినట్టు ఇండ్లు వంగాలి, గొల్లోళ్ళు ముట్టింది ముత్యం కావాలి, పట్టింది పగడం కావాలన్నట్టు దేవుళ్ళను కొలుసుకొని తలుసుకునే మా మందయచ్చ ఒగ్గు కళాకారులకు కూడా సర్కారు తరపున రావాల్సిన పింఛన్లు పథకాలు రావాలంటే సంఘంతోనే సాధ్యమవుతుందని ఇట్లా రాష్ట్రంలో ఉన్న మందయచ్చ కళాకారులు ఏకమయ్యి సంఘం పెట్టుకున్నారట. వృత్తి కళాకారులను కూడా సర్కారు గుర్తించి ప్రభుత్వ ఫలాలు వీళ్లకు కూడా దక్కేటట్టు అవార్డులు రివార్డులు ఇయ్యాలనని మనసు నిండా కోరుకుందామంటుర్రు వాళ్ళ ఒగ్గు కథలు ఇప్పటికీ వింటున్నోళ్ళు.